రాజ్యసభలో తీవ్ర గందరగోళం ఏర్పడింది. వినేష్ ఫోగట్ వ్యవహారంపై చర్చకు విపక్షాలు పట్టుబట్టాయి. విపక్షాల ఆందోళనలపై చైర్మన్ అసహనం వ్యక్తం చేశారు. సభ నుంచి విపక్షాలు వాకౌట్ చేశాయి. విపక్షాల తీరుపై చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చైర్మన్ సభ నుంచి వెళ్లిపోయారు. ఫోగట్ ఇష్యూపై దేశం మొత్తం బాధపడుతోందన్నారు రాజ్యసభ చైర్మన్. ఇష్యూను రాజకీయం చేస్తే ఫోగట్ను అవమానించినట్లే అన్నారు.
इधर से भी हुआ है। मैं कुछ समय के लिए यहां बैठने में अपने आप को सक्षम नहीं पा रहा हूं। मैं दुखी मन से जा रहा हूं। नमस्कार।
Sir, with your kind permission, I rise to report that the Lok Sabha at its sitting held on 7th August 2024 passed the Finance Number 2 Bill 2024. The Speaker has certified that the bill is a money bill. I lay a copy of the said
दुखी मन से मैं मेरी शपथ से दूर नहीं भग रहा हूं, पर मुझे जो आज मैंने देखा है, जिस तरीके का व्यवहार सदस्य ने किया है, शारीरिक रूप से किया है, जिस तरीके का व्यवहार इधर से भी हुआ है, मैं कुछ समय के लिए यहां बैठने में अपने आप को सक्षम नहीं पा रहा हूं। मैं दुखी मन से जा रहा हूं।
రాజ్యసభలో తీవ్ర గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. విపక్షాలు వాకౌట్ చేశాయి. చైర్మన్ కూడా బయటకు వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
రాజ్యసభ సమావేశాల్లో తీవ్ర గందరగోళం నెలకొంది. వినేష్ ఫోగాట్ ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటుకు గురి కావడం పైన చర్చ జరపాలని చెప్పి విపక్షాలు రాజ్యసభలో డిమాండ్ చేశాయి. రాజ్యసభలో విపక్ష నేత మల్లికార్జున ఖర్గే వినేష్ ఫోగాట్ అంశం పైన చర్చ జరపాలని చెప్పి జగదీప్ ధన్ఖడ్ రాజ్యసభ చైర్మన్ ని కోరిన సందర్భంగా ఇది రాజకీయం చేసే అంశం కాదు, ఏ అంశాలు కూడా రికార్డుల్లోకి వెళ్ళవు, ఈ అంశం పైన చర్చ చేపట్టడం సరికాదు. అలాగే వినేష్ ఫోగాట్కి యావత్ దేశం మద్దతుగా నిలిచింది. పూర్తిగా హర్యానా ప్రభుత్వం కూడా ఆవిడ కావాల్సిన మెడల్ గెలిస్తే ఎటువంటి ముఖ్యంగా ప్రోత్సాహకాలు వస్తాయి అవన్నీ కూడా కల్పిస్తామని చెప్పి హర్యానా ప్రభుత్వం ముందుకు రావడం జరిగిందని చెప్పి రాజ్యసభ చైర్మన్ చెప్పాడు. ఈ అంశాన్ని రాజకీయం చేయడం సరికాదు, ఆవిడ వ్యక్తిగత గోప్యతకి ముఖ్యంగా భంగం కలిగించే విధంగా వ్యవహరించడం సరికాదు అని చెప్పి ఈ అంశంపైన చర్చకు నిరాకరించడం జరిగింది. అయితే 100 గ్రాముల బరువు తేడాతో ఏ విధంగా వినేష్ ఫోగాట్ ఫైనల్లో డిస్క్వాలిఫై అవుతారు అన్న అంశంపైన ఖచ్చితంగా చర్చ జరగాలి, దీని వెనుక ఎవరున్నారు, అసలు ఏం జరిగింది అనే దానిపైన చర్చ జరగాలి అని చెప్పి విపక్ష ఎంపీలంతా కూడా పట్టుపట్టిన సందర్భంలోనే టీఎంసీకి సంబంధించిన ఎంపీ డెరెక్ ఓబ్రైన్ చైర్ని క్వశ్చన్ చేయడం పట్ల ఇటు Rajya Sabha chairman Derek O'Brien ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరొకసారి ఈ విధంగా ముఖ్యంగా అసభ్యంగా చైర్ని ఉద్దేశించి వ్యవహరిస్తున్నారని చెప్పి డెరెక్ ఒబ్రైన్ పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. మరొకసారి ఈ విధంగా వ్యవహరిస్తే బయటకు వెళ్లే దారి చూపించాల్సి ఉంటుందని చెప్పి కూడా అసంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాదు ఇటు జేపీ నడ్డా కూడా ఈ అంశం పైన రాజ్యసభలో మాట్లాడుతూ యావత్ దేశం మొత్తం కూడా వినేష్ ఫోగాట్కి మద్దతుగా ఉంది, ఈ అంశం పైన రాజకీయం చేయడం సరికాదని ఆయన కూడా మాట్లాడిన అనంతరం జగదీప్ ధన్ఖడ్ ముఖ్యంగా ఆయన్ని క్వశ్చన్ చేయడం, అలాగే ఈ అంశంపై చర్చకు పట్టుపడుతూ విపక్షాలు వాకౌట్ చేయడం పైన ఆయన కొంత అసంతృప్తికి లోనై ఆ బాధతో నేను ఈ సభ నుంచి కాసేపు బయటకు వెళ్తున్నా అని చెప్పి సభ నుంచి వెళ్లిపోయిన పరిస్థితి నెలకొంది.
అంటే Gopi,
ఆ తర్వాత యథావిధిగా ముఖ్యంగా డిప్యూటీ చైర్మన్ ఇటు సభని నిర్వహించారు హరిశంకర్. అలాగే ప్రస్తుతం ప్రశ్నోత్తరాల సమయం అనేది రాజ్యసభలో కొనసాగుతుంది. విపక్ష ఎంపీలు మాత్రం అసలు ఏం జరిగింది, 100 గ్రాముల బరువు తేడాతో ఏ విధంగా ఒలింపిక్స్ లో ఫైనల్ వరకు వెళ్ళిన వినేష్ ఫోగాట్ ముఖ్యంగా అనర్హతకు గురవుతారు, ఆవిడ డైట్స్ ప్లాన్ సరిగా కోచెస్ ప్లాన్ చేయలేదా, దీని వెనక ఏం జరిగింది అన్నది చర్చ జరపాలి అని చెప్పి విపక్ష ఎంపీలు డిమాండ్ చేస్తున్నాయి. సామాజిక మాధ్యమాల్లో కూడా అనేక విషయాలు ట్రోల్ అవుతున్న పరిస్థితి ఉంది. వినేష్ ఫోగాట్ గతంలో భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో ఆందోళన చేసింది కాబట్టి కావాలనే ఆవిడ డిస్క్వాలిఫై అయ్యే విధంగా వ్యవహరించి ఉంటారన్న ఒక చర్చ కూడా నడుస్తున్న నేపథ్యంలో దీనిపైన ప్రజలకు స్పష్టత ఇవ్వాలన్న కోణంలో భాగంగానే విపక్షాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. నిన్న క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ కూడా ఈ అంశంపైన పార్లమెంట్లో ప్రకటన చేయడం జరిగింది. వినేష్ ఫోగాట్కి అన్ని రకాలుగా మద్దతుగా మేము నిలిచాం, అక్కడ ఒలింపిక్ సంఘంతో కూడా భారత ఒలింపిక్ అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడడం జరిగింది. కానీ ఒలింపిక్స్లో ఉన్న నిబంధనల మేరకే ఆవిడ డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. కానీ ఆవిడ ఒక మంచి క్రీడాకారిణి, ఆవిడకి ఖచ్చితంగా గుర్తింపిస్తుంది భారత ప్రభుత్వం అని చెప్పి ఇటు క్రీడా శాఖ మంత్రి కూడా ఈ అంశంపైన ప్రకటన చేస్తూ ఆవిడ వ్యక్తిగత గోప్యతను అందరూ కాపాడాల్సిన బాధ్యత ఉంది, దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పి కూడా భారత ప్రభుత్వం కోరుతుంది. అయినప్పటికీ విపక్షాలు మాత్రం ఈ అంశంపైన వినేష్ ఫోగాట్ ఎందుకు డిస్క్వాలిఫై అయ్యారు, దీని వెనక ఏం జరిగింది అన్నది ఖచ్చితంగా కేంద్రం స్పష్టత ఇవ్వాలి, ఈ అంశంపై పార్లమెంట్లో చర్చ జరగాలని చెప్పి విపక్షాలన్నీ కూడా డిమాండ్ చేస్తూ తమ ఆందోళన కొనసాగించి ఈరోజు రాజ్యసభ నుంచి వాకౌట్ చేసిన పరిస్థితి ఉంది.
thank you Gopi for the updates.